అశోక్ అండి, అశోక్ కుమార్.
ఎందుకు?
అశోక్ కుమార్,
ఏముంది?
ఊట్కూరు గ్రామం, శాలిగారం మండలం. అవును సార్.
ఎట్లుంది మరి ఇప్పుడు పరిపాలన చూస్తున్నావు కదా, రేవంత్ రెడ్డి పరిపాలన ఏమనిపిస్తుంది?
మామూలుగా యావరేజ్గా ఉంది సార్. అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే కొన్ని పథకాలు అయితే మంచిగానే ఉన్నాయి.
దగ్గర దగ్గర
కొన్ని 2-3 పథకాల విషయంలో కొద్దిగా వ్యతిరేకంగా ఉంది సార్. ఏంటంటే ఇప్పుడు ఏంటంటే రుణమాఫీ అనేది మంచిగానే ఉంది. నెక్స్ట్ రైతు బంధు కూడా మంచిగానే ఉంది. నెక్స్ట్ ఇంకేంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రీసెంట్గా ఏర్పాటు చేసినటువంటి ఇందిరమ్మ ఇండ్లు అనేవి వారే
అన్ని సంక్షేమ పథకాలు అన్నీ అంటున్నాయి,
అందట్లేవు సార్. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళ పార్టీ కార్యకర్తలకి, congress పార్టీ ఉన్నారో వాళ్ళకే ఇస్తున్నారు.
వాళ్ళకే ఇస్తున్నారు.
మాకు పేదోళ్ళకు న్యాయం జరగట్లేదు మా గ్రామంలో. దీన్ని మా ఊట్కూరు సార్.
ఏ ఊరు మీది?
అయితే అక్కడ పార్టీ కార్యకర్తలు అక్కడ ఉన్నటువంటి congress లీడర్ చెప్పినట్టే వాళ్ళకి ఇస్తున్నారు.
వాళ్ళకే ఇస్తున్నట్టు
మా అంటే పేదలు ఇద్దరు ముగ్గురు పట్టించుకోలేరు.
అందరినీ చూసి సర్వే చేసి ఇవ్వాలంట.
సర్వే చేసి ఇవ్వాలి, లేని వాళ్ళకు చూసి ఇవ్వాలి.
ఇవ్వాలి.
నెక్స్ట్ రైతు బంధు కూడా మంచిగానే ఉంది, రుణమాఫీ బాగానే ఉంది సార్. నెక్స్ట్ అది ఫ్రీ బస్ అనేది కూడా మంచిగా ఉంది.
సరే, ఓకే.
ఓకే.
సార్ నా పేరు కౌరే అయ్యా.
పేరు కొమరే. ఇంకా మంచిగా మీసాలు బంద్ వస్తున్నాయేమే, మీసాలు బంద్ వస్తున్నాయి అంట.
కౌరే నా పేరు అయ్యా.
ఏం చేస్తావు నువ్వు?
వ్యవసాయం పని చేస్తా సార్.
వ్యవసాయం పని చేస్తావా?
గుర్రమాలు చేస్తా, వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం చేస్తావు. ఇక్కడ రుణమాఫీ ఇట్లా అయిందా మీ వాళ్ళకు? రుణమాఫీ అయిందా? రుణమాఫీ
రుణమా కొంతమంది 60 నిమిషం మాపైంది.
రుణమాఫీ రైతు బంధు ఇట్లా పడుతుందా?
60 నిమిషం
రైతు బంధు
రైతు బంధు పడుతుంది. ఈ మన ఈ పొరం మొక్కలకు పడతలేవు సారు,
ఇట్లా పడుతున్నావు. కొన్ని కడిగేసిండు.
కట్ చేసిండుగా అవి పడతలేవు సారు.
ఇప్పుడు మరి ఎట్లా అనిపిస్తుంది నీకు? ఆ ప్రభుత్వం మంచి అనిపిస్తుందా, ఈ ప్రభుత్వం మంచి అనిపిస్తుందా?
ఈ ప్రభుత్వం అయినా మంచిగానే ఉన్నదిలే, నేనవా
అంతేనా? రేవంత్ రెడ్డి మంచి చేస్తున్న నమ్మకం ఉందా?
మంచిగానే పనులు చేస్తాడు.
ఇప్పటికంటే ఏమన్నా మంచిగా చేస్తుందా?
ఆయన అయినా సమానంగా ఎవరు ఏమంటట్టు లేకుంటుంది. ఆయన అంటే కంట్రోల్ బియ్యం పంపాడు, ఈయన సామాజికలు పంపుతాడు.
సన్న బియ్యం ఇట్లా వస్తున్నాయి, సన్న బియ్యం వస్తున్నాయి.
సన్నబియ్యం దొరుకుతున్నాయి, సన్నబియ్యం వస్తున్నాయి
ఉచిత కరెంట్ అంటారు, మరి ఉచిత కరెంట్ వాస్తవంగా వస్తుందా?
అయ్యా, వస్తున్నాయి.
ఉచిత కరెంట్, ఉచిత కరెంట్
ఏమో ఇస్తాడు, ఇస్తూనే ఉన్నాడు. ఉచ్చ కరెంటు ఇస్తాను.
ఎట్లా మీ వాళ్ళు మరి ఫ్రీ బస్సు వాడుకుంటారా? ఫ్రీ బస్సు
ఫ్రీ బస్ అంటే ఏంటయ్యా?
ఉచితంగా బస్సు బస్సు సౌకర్యం కల్పించారు పోతురా?
బస్సా పోతారు.
మరి అది మంచిగా ఉందా?
ఏ మనం ఎక్కువ ఏం పోతాం, బస్సులో పూల పయనము ఎప్పుడైనా కట్టకపోతే మా భార్య పోతారు అట్లా.
మరి ఇప్పుడు అంతా ఏమనుకుంటారు? ఊళ్ళో కూర్చొని ఏం మాట్లాడుకుంటారు? రేవంత్ రెడ్డి గురించి అయినా kcr గురించి అయినా?
ఎవరు కొట్టారు, ఇక ఇద్దరైనా మంచిగానే చేస్తారు సరే కానీ అట్లా ఉన్నారు. రేవంత్ రెడ్డి అయినా మంచిగానే పనులు చేశాడు అని
మీకు అప్పుడు గొర్రెలు ఇచ్చిండా kcr?
ఇచ్చిండు.
ఇచ్చిండా?
ఇది మా కొడుకు వచ్చినాయి, నాకు రాలే.
మీకు రాలే.
మా కొడుకు వచ్చినాయి,
డబుల్ బెడ్రూమ్ ఇటు అప్పుడు కట్టించిండా? డబుల్ బెడ్రూమ్లు ఇటు వచ్చినాయి అప్పుడు?
రాలే.
మీ ఊళ్ళో కట్టరు ఏమన్నా?
కట్టలే.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు సర్వే చేస్తుంటారు, ఎంతవరకు వచ్చినాయి?
అవి మన ఇప్పుడు అనంతరం కాడ కట్ట అవి కట్టించారు కానీ అవి చెట్టు కాలే, ఇంకా ఇళ్ళలో దోలలే మరి అవి.
అవి డబుల్ బెడ్ ఉన్నాయి గవర్నమెంట్.
గవర్నమెంట్ మన
ఇప్పుడు congress గవర్నమెంట్ కట్టిందాడుగా ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తానంటాను కానీ ఇంతవరకు రాలేగా.
సర్వేలు అవుతున్నాయట కదా.
సర్వే అయితే అన్నాడు గవర్నమెంట్ అట్లా.
మరి నమ్మకం ఉందా రేవంత్ రెడ్డి చేస్తున్నాడు ఇవన్నీ? నమ్మకం ఉందా రేవంత్ రెడ్డి చేస్తున్నాడు ఇవన్నీ?
చేస్తే అవుతుంది, నడుస్తుంది. చేయకపోతే ఏం చేస్తాడు ఆయన? మంచిగా ఖుషి జరగాలి, మంచిగా ఉండాలి. చేయకపోతే
అంటే నీకు నమ్మకం ఉందా? మీ పెద్ద మనుషులకు నమ్మకం ఉందా రేవంత్ రెడ్డి చేస్తాడని? ఉందా?
ఉన్నది.